అమ్మగారు అమ్మగారు, భలే భలే విషయం, భలే భలే విషయం.
సుబ్బులు, నువ్వు భలే భలే విషయం అన్నప్పుడల్లా నా గుండె గబగబా కొట్టుకుంటుంది. ఊళ్ళో ఉన్న వెధవ కబుర్లన్నీ నీకు భలే భలే విషయాలే.
ఇది వెదవ కబురు కాదమ్మగారు, పెళ్లి కబురు.
అబ్బా, నువ్వు వెళ్ళి పిండి రూపవే.
ముందు నా తల మీద ఈ బరువు దింపితే గాని నేను ఏ పని చేయలేను అమ్మగారు.
చెప్పు.
పోస్ట్ పేరు పాపారావు కూతురు వాచ్మేన్ వరహాల గారి కొడుకుతో లేచిపోయిందమ్మా.
వాళ్ళెవళ్ళో లేచిపోతే అది నీకు శుభవార్త అంటే?
ప్రేమ కోసం వాళ్ళు అంత పని చేస్తే అది శుభవార్త కదటమ్మా.
నోరు మూసుకుని వెళ్ళి పిండి రూపవే.
అట్టాగే అమ్మా.
ఏటా దూకుడు, కళ్ళు ఆపట్లేదేంటి?
చూసుకుని కాకూడదు.
అమ్మగారండి పాలు.
ఒరే అప్పుడు, నీ పెళ్ళంతో చచ్చిపోతున్నాను రా. ఈ కబుర్లు మోసే జబ్బు దీనికి ఎక్కడి నుంచి వచ్చిందిరా?
ఈ జబ్బు మా అత్తకుండేదండి, వారసత్వం కదండి, దీనికి వచ్చిందండి. అవసరం అనుకుంటే నన్నైనా వదిలేస్తుంది కానీ ఈ జబ్బును మాత్రం వదిలిపెట్టదండి. ఈ జన్మకి ఇంతేనండి.
అక్కా అక్కా,
ఆ రారా తమ్ముడు రా, బాగున్నావా? ఇంట్లో అందరూ కులాసాయేనా?
కులాసాయి.
ఏమండి, కాబోయే మీ అల్లుడు గారు వచ్చారు.
బావా, నేను పని పాట లేకుండా పోరంబోకులా తిరుగుతున్నానని తెగ తిట్టాడు కదా. ఇప్పుడు హైదరాబాద్లో అద్భుతమైన ఉద్యోగం వచ్చింది. ఇదిగో ఇదిగో అపాయింట్మెంట్ ఆర్డర్ చూడు.
ఉద్యోగం రావడం గొప్ప కాదురా, దాన్ని నిలబెట్టుకోవాలి, పైకి రావాలి.